హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజైతే Meesho నుంచి మంచి వింటేజ్ లుక్ ఇచ్చే మంచి పట్టు చీరలు తీసుకొచ్చాను. అండర్ బడ్జెట్ లో మాక్సిమం శారీస్ ఇందులో ఒకటి రెండు తప్ప మిగిలిన శారీస్ అన్ని సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో శారీసే. అన్ని కూడా మీకు తప్పకుండా నచ్చుతాయి. సో ఫస్ట్ అయితే బ్యూటిఫుల్ పట్టు శారీ అనమాట. మనకి ఫెస్టివల్స్ కి, వెడ్డింగ్స్ కి యూజ్ అయ్యేలాగా మంచి పట్టు శారీ. నేను తక్కువ టైం ఉన్నా కూడా మీ అందరికీ క్లియర్ గా అర్థమయ్యేలాగా చూపించేస్తాను. సో చూడండి, కింద బోర్డర్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. అండ్ పైన బోర్డర్ వచ్చేసి ఇది విత్ లేస్ బోర్డర్ తో మనకి ఇచ్చారు.
ఈ శారీ
బ్లౌజ్ కి బోర్డర్ కూడా చాలా బాగుంది. రెడ్ కి మెరూన్ కలర్, రెడ్ కి black colour combination and black and gold combination లో చాలా బాగుంది ఈ సారీ. సో ఎవరైనా ఇంతవరకు తీసుకోకపోతే డెఫినెట్ గా ట్రై చేయండి. అండ్ రిచ్నెస్ కి ఏం మాత్రం అసలు ఆ క్వాలిటీ, ఆ రిచ్నెస్ అనేది ఏమాత్రం తీసుకోవట్లేదు, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇవి వింటేజ్ లుక్ ఇచ్చే శారీస్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి శారీ ఇలా వచ్చింది. పైన బోర్డర్ చూస్తే శారీకి ఇలా వచ్చింది. ఇంకా శారీకి పళ్ళు మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో అది పళ్ళు అనమాట. ఇంకా ఇది blouse. So blouse colour combination Rama green colour combination లో మనకి ఇలా ఇచ్చారు. చాలా బాగుంది. వచ్చేసి నేను వేర్ చేసిన ఈ అందమైన black sari six hundred and forty fifty range కి వచ్చింది.
శారీ కలర్ కాంబినేషన్
చీర అయితే ఎంత బాగుందో తెలుసా అసలు. కంప్లీట్లీ వింటేజ్ లుక్ క్రియేట్ చేయొచ్చండి ఈ శారీతో. సో మీకు నచ్చితే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే అద్భుతంగా ఉంది. సేమ్ అందులోనే అలాంటి ప్యాటర్న్ లోనే ఇది ఒక కలర్ అనమాట. మనకి పింక్ కలర్ లో వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లైక్ కొంచెం కాటన్ టైప్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చింది. బట్ చీర అయితే చాలా చాలా బాగుంది. Six hundred and fifty rupees. ఇది మీరు శారీ లాగైనా కట్టుకోవచ్చు, లెహంగాస్ అయినా కన్వర్ట్ చేయొచ్చు. చాలా బాగుంది అనమాట. డెఫినెట్ గా మీరు పర్చేస్ చేసుకోండి. అయితే చాలా బాగుందండి. మీరు డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఆ రేంజ్ కి వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది. ఈ చీర చూసారా, ఇది కూడా కంప్లీట్లీ మనకి వింటేజ్ లుక్ క్రియేట్ చేసే శారీ అనమాట. సో ఇలా అయితే వచ్చింది చీర. ఇంతవరకు మీరైతే చూసుంటారు. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి రామా గ్రీన్ కి red colour combination half and half pattern లో వచ్చింది అనమాట ఉంటుంది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు ఈ కలర్ ఇచ్చారు. మొత్తం all over sari. Red sari వచ్చేసి ఇది.
colour
ఇది కూడా ఎంత బాగుంది. ఇది కూడా కంప్లీట్లీ వింటేజ్ లుక్ శారీ. మనందరికీ తెలిసిన కాంబినేషన్. యాక్చువల్ గా ఎల్లోకి పింక్ కలర్ ఇస్తారు, ఇక్కడ పర్పుల్ కలర్ ఇచ్చారు. కానీ చాలా బాగుంది ఈ శారీ అయితే. మీరు డెఫినెట్ గా ట్రై చేయాలి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఫుల్ బార్డర్ అనేది ఇలా ఇచ్చారు. ఎక్సలెంట్ ఉంది ఈ శారీ కూడా, డెఫినెట్ గా ట్రై చేయాలి. ఈ శారీస్ మీరు అంతకు ముందు కూడా చూస్తున్నారు. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మనకి సిల్వర్ సిల్వర్ వీవింగ్ తో వచ్చేస్తుంది అనమాట ఆల్ ఓవర్ శారీ. మనకి ఇది డార్క్ గ్రీన్ కలర్, బ్లాక్ కాదు, డార్క్ గ్రీన్ కలర్ అనమాట. వావ్, డార్క్ గ్రీన్ కి ఇట్లాగా పర్పుల్ కలర్ తో వచ్చింది సిల్వర్ వీవింగ్ తో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ కి ప్లెయిన్ ఇచ్చేసి కిందంతా ఇట్లా బిగ్ బోర్డర్ అనేది ఇచ్చేసారు. చాలా బాగుంది వచ్చినాయి అనమాట శారీస్ అన్ని.
సో ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏది కావాలన్నా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. లింక్ కావాలా లింక్ అని కామెంట్ చేయండి, పంపించేస్తాను. Thank you for watching. Bye.